Andhra Pradesh voter మహాశయులకు నా నమస్కారం మరియు విజ్ఞప్తి. వచ్చే నెల మే 2024 మే 13వ తేదీని ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరగనున్నాయి. సో ఆ ఎన్నికల్లో రాజకీయ ప్రయోజనాల కోసమని ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమంత్రితో సహా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు వాలంటీర్ ముసుగులో ఉన్నటువంటి ఆ పార్టీ కార్యకర్తలు ఒక విధమైనటువంటి దుష్ప్రచారం చేస్తున్నారు, ఒక విధమైనటువంటి అబద్ధపు ప్రచారం చేస్తున్నారు. అదేంటి అని అంటే కనుక, ఈ ప్రభుత్వం కొనసాగకపోతే ఈ సామాజిక భద్రతా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి ఆపివేయబడతాయని, నిలిపివేయబడతాయని చెప్తున్నారు. ఇది ముమ్మాటికి అబద్ధపు ప్రచారము, దుష్ప్రచారము. ఈ ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మవద్దు. ఎందుకనంటే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఈ దివ్యాంగులకి, వితంతువులకి, వృద్ధులకి మరియు అణగారిన వర్గాలకి ఇచ్చేటటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లు అంతకు ముందున్న దానికన్నా కొంచెం అధిక మొత్తంలో ఇవ్వడానికే ప్రయత్నం చేస్తాయి తప్ప వాటిని నిలిపివేసేటటువంటి సాహసం ఏ ప్రభుత్వం చేయదు. సో అప్పులు చేసి ఇచ్చేటటువంటి ప్రభుత్వాల కన్నా కూడా సో అభివృద్ధిని నమ్మి అభివృద్ధి చేసి సంపద సృష్టించి ఇచ్చే ప్రభుత్వాలు ఏవైతే ఉంటాయో అవి ఇంకా అధిక మొత్తంలో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో దీన్ని అర్థం చేసుకుని ఈ అబద్ధపు ప్రచారపు మాయలో పడుకోకుండా మీ రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని, ఈ కూటమి అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా, అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా, పవన్ కళ్యాణ్ అయినా, లేదా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ముఖ్యమంత్రి అయినా, లేకపోతే కేఏ పాల్ ముఖ్యమంత్రి అయినా కూడా ఈ పథకాలను ఆపివేసేటటువంటి సాహసం ఎవరూ చేయరు. అందుకని ఈ ప్రచారపు మాయలో ఎవరు కూడా పడవద్దు.